Tollywood box office వేడెక్కుతోంది. వచ్చే ఏడాది సమ్మర్ సీజన్ ను టార్గెట్ చేస్తూ రెండు భారీ పాన్ ఇండియా చిత్రాలు ఒకేసారి తలపడనున్నాయి. ఒక్కరోజు వ్యవధిలో మార్చి ఇరవై ఆరున Nani, శ్రీకాంత్ ఓదెల కాంబినేషన్ లో వస్తున్న the Paradise, మార్చి ఇరవై ఏడున Ram Charan, బుచ్చిబాబు సానా కాంబోలో వస్తున్న Peddi సినిమాలు రిలీజ్ కాబోతున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ క్లాష్ ఇద్దరు స్టార్ హీరోల అభిమానులకు పండగే అయినా కలెక్షన్ల పరంగా, థియేటర్ల లభ్యత పరంగా ఇది ఆరు చిత్రాలకు భారీ మైనస్ గా మారే ప్రమాదం ఉంది. సినీ పరిశ్రమలో రిలీజ్ డేట్ అనేది కేవలం ఒక తేదీ మాత్రమే కాదు, ఒక సినిమా భవిష్యత్తును నిర్ణయించే కీలక అంశం. పెద్ద సినిమాలకు అనుకూలమైన డేట్ ను సెట్ చేయడంలో ఏ మాత్రం తేడా వచ్చినా ఆ ప్రభావం ఫలితంపై పడడం ఖాయం. ఒకే సీజన్లో రెండు పెద్ద సినిమాలు రాకుండా మేకర్స్ సాధారణంగా జాగ్రత్త పడుతుంటారు. కానీ ఇక్కడ కేవలం ఒకే రోజు తేడాతో ఈ రెండు ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు బాక్సాఫీస్ బరిలోకి దిగబోతున్నాయి. ఇద్దరు స్టార్ హీరోల సినిమాలకు టాలీవుడ్ తో పాటు పాన్ ఇండియా స్థాయిలో మంచి క్రేజ్ ఉంది. మరి ఈ హోరాహోరీ పోరులో వెనక్కి తగ్గి మంచి ఓపెనింగ్ కోసం తమ రిలీజ్ డేట్ ను రీషెడ్యూల్ చేసుకునే సాహసం ఎవరు చేస్తారు? ప్రస్తుతం ఉన్న పరిస్థితులను గమనిస్తే Peddi చిత్రం నిర్మాణ పరంగా స్పష్టంగా ఒక అడుగు ముందున్నట్లు కనిపిస్తోంది. ఇప్పటికే Peddi short, Chikiri Chikiri song audience ను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ రెండు కూడా Peddi సినిమాపై అంచనాలను భారీ స్థాయిలో పెంచాయి. పైగా చికిరి చికిరి సాంగ్ సోషల్ మీడియాలోనూ ట్రెండ్ సృష్టిస్తోంది. ఇక Peddi షూటింగ్ దాదాపు డెబ్బై శాతం పూర్తయినట్లు సమాచారం. జనవరి నెలాఖరు కల్లా సినిమా షూటింగ్ మొత్తం పూర్తి చేసేందుకు మేకర్స్ గట్టి ప్లాన్ వేశారు. ప్రస్తుతం శివరాజ్ కుమార్, Ram Charan లకు సంబంధించిన కీలకమైన యాక్షన్ ఘట్టాలను చిత్రీకరిస్తున్నారట. షూటింగ్ త్వరగా పూర్తయితే మిగిలిన సమయాన్ని పూర్తి స్థాయిలో పోస్ట్ ప్రొడక్షన్ పనులకు, భారీ ప్రమోషన్స్ కు కేటాయించే అవకాశం ఉంటుంది. ఇది సినిమాకు కలిసొచ్చే పెద్ద ప్లస్ పాయింట్. మరోవైపు the Paradise cinema కూడా శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నప్పటికీ అనుకున్న సమయానికి వచ్చే విషయంలో కాస్త వెనకబడినట్లు టాక్ వినిపిస్తోంది. ఈ చిత్రానికి షూటింగ్ కంటే కూడా పోస్ట్ ప్రొడక్షన్ పనులు, ముఖ్యంగా గ్రాఫిక్స్ పని ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. భారీ స్థాయిలో గ్రాఫిక్స్ పనులు ఉండటం వల్ల అనుకున్న మార్చి ఇరవై ఆరు రిలీజ్ డేట్ కు సిద్ధం కావడం కష్టమే అని ఇండస్ట్రీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. అందుకే the Paradise makers April చివరి వారం లేదా మే నెల మొదటి వారంలో రిలీజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉందని తెలుస్తోంది. వేసవిలో పూర్తి స్థాయి ప్రేక్షకులను ఆకర్షించడానికి ఇది తెలివైన నిర్ణయం కావచ్చు. రెండు పెద్ద సినిమాలు ఒకే రోజు లేదా ఒక్కరోజు గ్యాప్ లో రిలీజ్ అయితే జరిగే నష్టం అంతా ఇంత కాదు. థియేటర్ల సమస్య, తొలి రోజు కలెక్షన్లలో కోత, ప్రేక్షకులలో గందరగోళం వంటివి అనివార్యం. Peddi టీం వారి రిలీజ్ డేట్ పై పట్టుదలతో ఉండి షూటింగ్ ను వేగంగా పూర్తి చేస్తుంటే the Paradise team post production పనుల కారణంగా వెనక్కి తగ్గే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అయితే చివరి నిమిషంలో అనూహ్యంగా Peddi టీం కూడా పోస్ట్ ప్రొడక్షన్ క్వాలిటీ కోసం ఏప్రిల్ కు వెనక్కి తగ్గే ఛాన్స్ లేకపోలేదు. ఈ రెండు చిత్రాలలో ఎవరు సాహసం చేసి తమ రిలీజ్ డేట్ ను స్వచ్ఛందంగా మార్చుకుని ఇతర సినిమాకు గౌరవం ఇస్తారో చూడాలి. ఎవరైతే డేట్ మారుస్తారో వారికి కలెక్షన్ల పరంగా, సోలో రిలీజ్ పరంగా ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుతుంది. ఈ హై వోల్టేజ్ బాక్సాఫీస్ పోరుపై సినీ అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.